నా పేరు నాగూర్ వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే మద్యం తాగటం పూర్తిగా మానేయండి. విపరీతంగా మద్యపానం చేసిన తర్వాత విపరీతమైన తలనొప్పి, వికారం, తప్పు చేశామనే పశ్చాత్తాపంతో బాధపడుతున్నారా? మద్యపానానికి ఇక శాశ్వతంగా గుడ్ బై చెప్పాలనుకుంటున్నారా? ఆల్కహాల్ లేని జీవితం యొక్క ప్రయోజనాలను ఈ ఆడియోలో షేర్ చేశాము. ఆరోగ్యకరమైన జీవనశైలికి ఎలా మారాలనే దానిపై చిట్కాలను అందించాము. మెరుగైన మానసిక స్పష్టత నుండి మెరుగైన చర్మం మరియు బలమైన కాలేయం వరకు ఈ ఆడియోలో మేమన్నింటినీ కవర్ చేశాము. ఆల్కహాల్ మానేయటం వల్ల కలిగే ప్రయోజనాలు అంతులేనివి. కాబట్టి ఆల్కహాల్ను వదులుకోవటానికి సిద్ధంగా ఉండండి మరియు మీ ప్రయాణాన్ని సంతోషంగా, ఆరోగ్యవంతంగా ప్రారంభించండి. గతంలో లాగా తలనొప్పి, వికారం లేని జీవితాన్ని ఊహించండి. ఇక ఎప్పుడూ మద్యం సేవించకూడదని నిర్ణయించుకున్న తర్వాత మీ జీవితం రీఫ్రెష్గా, శక్తివంతంగా ఉన్నట్లుగా ఊహించండి. మీరు ఆరోగ్యకరమైన, సంతోషకరమైన జీవనశైలిని స్వీకరిస్తున్నారు. మీరు ఆదా చేసే డబ్బు గురించి కూడా ఆలోచించండి. ఇక అనవసరపు ఖర్చులకి తావులేదు. కేవలం అవసరమైన వాటికి డబ్బు ఖర్చు చేయడం ద్వారా మీరు మీ డబ్బును కూడా ఆదా చేస్తారు. మీ మానసిక స్థితిని ప్రభావితం చేస్తారు. మరింత దృష్టిని కేంద్రీకరించి ఉత్పాదకతో మరియు మానసికంగా సమతుల్యంగా ఉంటారు. మీ శరీరం మీకు ఆనందంతో కృతజ్ఞతలు తెలుపుతుంది. ఇక మీరు ప్రతిరోజు మెరుగైన నిద్ర, మెరుగైన చర్మం మరియు బలమైన రోగనిరోధక వ్యవస్థను కలిగి ఉండటం వలన ఆనందిస్తారు. ప్రతిరోజు శక్తి మరియు ఆనందంతో నిండిన జీవిత అనుభూతిని ఆస్వాదిస్తారు. Thanks for listening. ఈ ఆడియో మీకు ప్రయోజనకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.